హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్కి సంబంధించి ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు ఈ పెన్షన్ అప్డేట్పై ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో ఇంపార్టెంట్ అనుకున్న వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇంకా వీడియోని లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్దాం. ముఖ్యంగా ఏపీలో వారి పెన్షన్లు అయితే తొలగిస్తున్నట్లుగా మనకి అప్డేట్ అయితే ఉంది. పెన్షన్ వెరిఫికేషన్, ఏపీలో వారి పెన్షన్లు తొలగింపు కొత్త మార్గదర్శకాలు ఇవే. ఎన్టీఆర్ భరోసా స్కీమ్ కింద కొత్త నియమాలు, A P pension verification required documents. ఇక పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దివ్యాంగులు, ఆరోగ్య రంగ పెన్షన్ లబ్ధిదారుల ఎంపికలో పారదర్శకతను పెంపొందించేందుకు కఠిన చర్యలైతే చేపట్టింది. ఎంఎస్ఎంఈ, సెర్ఫ్, ఎన్ఆర్ఐ శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల దివ్యాంగుల పెన్షన్లలో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల వెరిఫికేషన్ ఇప్పటికే పూర్తయింది. గత ప్రభుత్వ కాలంలో అనర్హులకు ఇచ్చిన పెన్షన్లను ఇప్పుడు తొలగిస్తున్నారని, కానీ అర్హులైన వారి హక్కులను కాపాడుతున్నారని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక తనిఖీ ప్రక్రియ ఏ విధంగా జరుగుతుందని చూసినట్లయితే తనిఖీ ప్రక్రియ జోన్ వారీగా డాక్టర్ల బాధ్యత. ఇక ప్రతి జోన్కు చెందిన వైద్యులు ఇతర జోన్లలో పెన్షన్ దరఖాస్తులను స్క్రీన్ చేస్తున్నారు. ఈ విధంగా ఈ విధానం అనుమానాలను తగ్గించడానికి సహాయపడుతోంది. మంత్రి శ్రీనివాస్ హైలైట్ చేసిన ప్రకారం ఇక మన్ మార్చి పదిహేను నాటికి ఎంఎస్ఎంఈ ఈ సర్వే హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయాలని సీఎం చంద్రబాబు లక్ష్యంగా పెట్టారు. ప్రస్తుతం యాభై శాతం సర్వే మాత్రమే అయితే పూర్తయింది. ఇక పెన్షన్ సంఖ్యలు ఎందుకు తగ్గుతున్నాయని చూసినట్లయితే ముఖ్యంగా గత కాలంలో అనర్హుల జాబితాలను స్క్రబ్ చేయడం వల్ల ప్రతి నెల పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య తగ్గుతోంది. కానీ ఈ తగ్గింపు కేవలం నకిలీ దరఖాస్తుదారులపై మాత్రమే ప్రభావం చూపుతుందని ప్రభుత్వం నొక్కి చెప్పింది. ప్రస్తుతం తొలగించిన ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల పెన్షన్లలో నలభై శాతం కేసులు డూప్లికేట్ లేదా ఫ్రాడ్యులెంట్ అని డేటా సూచిస్తోంది. ఇక ప్రజల అనుమానాలకు స్ప ప్రతిస్పందన అయితే ఇక్కడ మనం చూడొచ్చు. అర్హులైన ఎవరికీ పెన్షన్ కట్ అవ్వదు ఇక అని మంత్రి హామీ అయితే ఇచ్చారు. ఇక ఫిర్యాదులను పరిష్కరించడానికి హెల్ప్ లైన్ నెంబర్లను అండ్ ఆన్లైన్ గిర్వెట్టు పోర్టల్ ప్రారంభించబడ్డాయి. ఇక లబ్ధిదారులు ఈ సేవలను ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. ఇక కీలక అంశాలు చూసినట్లయితే ఎనిమిది లక్షల దివ్యాంగుల్లో ఒకటి పాయింట్ రెండు లక్షల పెన్షన్ల తనిఖీ అయితే పూర్తయింది. ఇక మార్చి పదిహేను నాటికి ఎంఎస్ఎంఈ సర్వే టార్గెట్ అయితే ఉంది. ఇక జోన్ క్రాస్ వెరిఫికేషన్ ద్వారా నిష్పాక్షికత నిర్ధారణ అయితే కాబోతోంది. సరే కదా, ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు మనకి పెన్షన్కి సంబంధించిన ఒక మెయిన్ ఇంపార్టెంట్ అప్డేట్. ఇక ప్రజల అనుమానాలకు ప్రతిస్పందన అయితే దొరుకుతుంది. అర్హులైన ఎవరికి ఇక పెన్షన్ కట్ అవ్వదని అయితే మనకి మంత్రి హామీ అయితే ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాకుండా ఫిర్యాదులను పరిష్కరించడానికి గాను హెల్ప్ లైన్ నెంబర్లను అయితే అండ్ ఆన్లైన్ గిరివెట్ పోర్టల్ ప్రారంభించబడిన నేపథ్యంలో ఇక లబ్ధిదారులు అయితే మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కనుక నివృత్తి చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా చూసినట్లయితే ఎనిమిది లక్షల దివ్యాంగుల్లో ఒకటి పాయింట్ రెండు లక్షల పెన్షన్ తనిఖీ పూర్తయినట్లుగా మనకైతే సమాచారం అయింది. ఇక మార్చి పదిహేను నాటికైతే ఎంఎస్ఎంఈ ఈ సర్వే టార్గెట్ అయితే ఉంది కాబట్టి ఈ మార్చి పదిహేను లోపు ఇక ప్రతి ఒక్కరికి కనుక ఎవరైతే పెన్షన్ పొందుతున్న వారందరికీ సంబంధించి ఏదైతే తనిఖీ ప్రక్రియ జోన్ వారీగా అయితే డాక్టర్ల బాధ్యతతోటి జరుగుతోంది. ఇక ఇతర జోన్లలో పెన్షన్ దరఖాస్తులను స్క్రీన్ అనేది చేస్తున్నారు. కాబట్టి ముఖ్యంగా గమనించండి, ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వారు వీరి మీకు సంబంధించి ప్రతి ఒక్క డాక్యుమెంట్ ఇంపార్టెంట్ అనుకున్న డాక్యుమెంట్స్ అన్నీ ఖచ్చితంగా దగ్గర పెట్టుకోండి. ఎప్పుడైతే ఈ తనిఖీ ప్రారంభించారో మీరు మీకు సంబంధించి పెన్షన్కి సంబంధించి అర్హత కలిగి ఉన్నట్లుగా మీరైతే ప్రూఫ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేని పక్షంలో అయితే తనిఖీ చేసిన నేపథ్యంలో మీ దగ్గర కనుక డాక్యుమెంట్స్ అనేవి సరైనవి లేకపోతే కనుక కంపల్సరీ మీరైతే పెన్షన్కి సంబంధించి అనర్హులుగా అయితే గుర్తింపబడతారు. ఇక ఎవరైతే అనర్హులుగా గుర్తింపబడతారో వారికైతే ఇక మార్చి నెల నుంచి అయితే ఇక ఈ పెన్షన్ అయితే ఏప్రిల్లో ఫస్ట్ నుంచి అందబోయే మార్చి యొక్క పెన్షన్ అయితే కట్ అవడం అనేది జరుగుతుంది. ఇది మెయిన్ ముఖ్యంగా పెన్షన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇక నిష్పక్షపాతంగా ఈ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు కాబట్టి ఇక తప్పకుండా పెన్షన్కి సంబంధించి ఎవరైతే డూప్లికేట్ డాక్యుమెంట్స్ అలాగే ఇక ఫ్రాడ్గా అయితే పెన్షన్ అనేది పొందుతున్నారో వాళ్ళందరినీ కానీ తనిఖీ అయితే ప్రారంభించి వాళ్ళకైతే పెన్షన్ అయితే కట్ చేస్తున్నారు. ఇప్పటికే చాలామంది వెరిఫికేషన్ ఇప్పటికే పూర్తయింది పెన్షన్లలో. అంతేకాకుండా ముఖ్యంగా చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది లక్షల దివ్యాంగుల పెన్షన్లలో ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల వెరిఫికేషన్ కూడా ఇప్పటికే పూర్తయినట్లుగా మనకి సమాచారం అయితే ఉంది. ఇది మెయిన్ ముఖ్యంగా ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని ఇలాంటి మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ కనుక మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందాలంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి. Okay, thank you for watching.